Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో అలానే గోధుమ పుల్ల వరుస కలిగినటువంటి దేశీయ సీమ కాడైతే చూస్తున్నాం కదా, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా కాడి?
మనమే.
ఏం చెప్పినారు కాడి రేటు?
1.40 చెప్పాను.
1,40,000 ఫ్రెండ్స్, మరి 1,40,000గా చెప్తున్నారు. ఏనా పళ్ళలో ఉన్నాయంటారా, రెండు కలిపినాయి?
ఇప్పుడు కొత్త కడాలు ఇప్పుడు వేసేవే.
రెండు కూడా మలుపులలో ఉన్నాయి. గెలాల గురించి భరోసా చెప్తారు రైతులకి?
గేలాలు కట్టుకొని చూసుకోవచ్చు. బెండి కానీ, గుంటకు కానీ, నాగేలు కానీ, మడకు కానీ వేసుకోవచ్చు. పిల్లలు పట్టించిన ఒకటి, ఆడపిల్లలు బట్టి ఎవరు పడిచేది లేదు, తన్నే లేదు.
అంతే అంటారా? రైట్.
కట్టుకొని చూసుకొని రేట్ మాట్లాడుకోవచ్చు.
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు మరి? మన మసీదుపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
మసీదుపురం విలేజ్.
నెంబర్ చెప్పండి మీది.
77 022 677 92.
77 022 677 last 92. Friends, మరి చూస్తున్నారు కదా, కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు మరి. అలానే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఫ్రెండ్స్, మరి డేట్ వచ్చేసి 18వ తేదీ 8వ నెల 2024. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తున్నాం.